కుబేర మంత్రాన్ని రోజూ 108 సార్లు వినడం వల్ల సంపద, శ్రేయస్సు, అదృష్టం, ఆరోగ్యం మరియు జీవితంలో సానుకూలత వంటి అనేక ప్రయోజనాలు చేకూరుతాయని నమ్ముతారు. కుబేరుడు సంపదకు అధిపతి కాబట్టి, అతని మంత్రాన్ని పఠించడం లేదా వినడం ద్వారా ధన ప్రవాహాన్ని పెంచుకోవచ్చని నమ్మకం. కుబేర mantram వినడం వల్ల కలిగే ప్రయోజనాలు. సంపద. కుబేరుడు సంపద మరియు డబ్బుకు అధిపతి కాబట్టి అతని మంత్రాన్ని పఠించడం లేదా వినడం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ఆదాయ ప్రవాహం పెరుగుతుంది మరియు అదృష్టం వస్తుంది. శ్రేయస్సు. కుబేర mantram పఠించడం లేదా వినడం ద్వారా వ్యక్తులు తమ జీవితాల్లో శ్రేయస్సు మరియు సమృద్ధిని అనుభవించవచ్చు. అదృష్టం. కుబేర mantram పఠించడం లేదా వినడం ద్వారా అదృష్టం మరియు అదృష్టాన్ని ఆకర్షించవచ్చని నమ్ముతారు. ఇది జీవితంలోని వివిధ రంగాలలో విజయానికి దారితీస్తుంది. ఆరోగ్యం. కొన్ని నమ్మకాల ప్రకారం కుబేర mantram పఠించడం లేదా వినడం వల్ల ఆరోగ్యం మరియు శ్రేయస్సు మెరుగుపడుతుంది. సానుకూలత. కుబేర mantram వినడం వల్ల జీవితంలో సానుకూలత మరియు గుర్తింపును తెస్తుందని నమ్ముతారు. కుబేర మంత్రాన్ని పఠించేటప్పుడు లేదా వినేటప్పుడు శారీరక మరియు మానసిక స్వచ్ఛతను కాపాడుకోవడం ముఖ్యం. ఒక వ్యక్తి ధ్యాన స్థితిలో మంత్రాన్ని పఠిస్తే అది మరింత ప్రభావవంతంగా ఉంటుందని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.